నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో అధిక ఉష్ణోగ్రతలు, తీవ్రమైన ఎండలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దాదాపు 52 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాలలో మనం చూసుకుంటే ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న చాలామంది ప్రవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ సరైన ఏసీ ఉండదు, అలాగే నీటి సౌకర్యాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి, కరెంటు కూడా ఉండదన్నమాట. చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు బయట పనిచేసేవారు కానీ, డ్రైవర్ అన్నలు కానీ చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్లో రుతుబా సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి కువైట్లోని వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. కువైట్లో రుతుబా సీజన్ సమీపిస్తూ ఉందని చెప్పేసి, కువైట్లో రుతుబా సీజన్ సాధారణంగా ఆగస్టు నెల మధ్య నుంచి ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి, సెప్టెంబర్ మరియు అక్టోబర్ వరకు ఈ సీజన్ కొనసాగుతూ ఉందని చెప్పేసి, ఈ కాలంలో అధిక ఉష్ణోగ్రతలు మరియు పెరిగిన తేమ స్థాయిల కలయిక వాతావరణం గణనీయంగా వేడిగా అనిపిస్తూ ఉందని చెప్పేసి, ముఖ్యంగా పగటిపూట వారాంతాలలో తేమ స్థాయిలు పెరుగుతాయని చెప్పేసి, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలలో ఉష్ణోగ్రతలలో స్వల్ప తగ్గుదలతో పాటు పెరుగుదల కూడా ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. గాలిలో తేమ పెరిగిపోవడం వల్ల అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పటికీ కానీ చాలా వరకు మనం చూసుకుంటే జమ్మియా కానీ లేకపోతే బయట ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం చూసుకుంటే కానీ మన శరీరం అంతా పైనుంచి కింది వరకు చెమటతో అయితే తడిసిపోతూ ఉందన్నమాట. ఈ యొక్క ఋతువా సీజన్ మనం చూసుకుంటే ఆగస్టు నెల మధ్య నుంచి ప్రారంభమై లేకపోతే ఒక్కొక్కసారి ఆగస్టు నెల చివరి నుంచి ప్రారంభమవుతూ ఉంది. ఇది సెప్టెంబర్ లేదా అక్టోబర్ వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి ఈ సీజన్లో కువైట్లోని ప్రజలు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే ఈ సీజన్లో ఒక్కొక్కసారి మనం ఏసీ వేసినా కానీ పనిచేసే పరిస్థితులు ఉండవన్నమాట. ఎందుకంటే ఋతువా ఎక్కువగా ఉన్నప్పుడు మనం చూసుకుంటే చాలా వరకు గాలిలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల ఏసీలు ఒక్కోసారి పని చేయవని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఋతువా సీజన్ వచ్చినప్పుడు చాలా వరకు చెమట రూపంలో నీరు ఎక్కువగా బయటికి వెళుతుంది కాబట్టి తరచూ నీళ్లు తాగడం, ఏదైనా పానీయాలు తాగడం మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బయట పని చేసేవారు ఋతువా సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.